రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
బూజునూరు సీతంపేట గ్రామాల ప్రజలను చల్లంగా చూడు తల్లి అని ముదిరాజ్ కులస్తులు అంగరంగ వైభవంగా పెద్దమ్మ తల్లికి బోనాలను సమర్పించారు. ఇల్లంతకుంట, బూజునూరు, సీతంపేట గ్రామాల ప్రజలను చల్లంగా చూడు తల్లి అని ముదిరాజ్ కులస్తులు అంగరంగ వైభవంగా పెద్దమ్మ తల్లికి బోనాలను సమర్పించారు. ప్రతి సంవత్సరం జరుపుకునే ఉత్సవాలలో భాగంగా ఇల్లందకుంట మండలంలోని బూజునూరు, సీతంపేట గ్రామాలకు చెందిన ముదిరాజ్ కులస్తులు పెద్దమ్మ తల్లి బోనాల జాతరను కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటి నుండి పెద్దమ్మ తల్లి బోనాలను తీసుకొని వచ్చి పెద్ద మొత్తంలో మహిళలు డప్పు చప్పుల మధ్య నృత్యాలు చేస్తూ గ్రామ పురవీధుల గుండా ఊరేగింపు నిర్వహించారు. అనంతరం పెద్దమ్మ తల్లికి బోనాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే బూజునూరు, సీతంపేట గ్రామాల ముదిరాజ్ కులస్తుల ఆధ్వర్యంలో ఈరోజు పెద్దమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరిగిందని, గత సంవత్సరం 20 లక్షల రూపాయలతో పెద్దమ్మ తల్లి ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగిందని, ఆ పెద్దమ్మ తల్లి కృపా కటాక్షాలు సీతంపేట, బూజునూరు గ్రామాల ప్రజలపై ఉండి సమృద్ధిగా వర్షాలు కురిసి చెరువులు, కుంటలు నిండుకుండలా ఉండి మత్స్య సంపద పెరిగి మత్స్యకారులకు లాభ కలగాలని, గ్రామంలోని పాడి పంట, గుడ్డు గోద చల్లగా ఉండి గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ఆ పెద్దమ్మ తల్లిని కోరుకుంటూ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో బూజునూరు, సీతంపేట గ్రామం ముదిరాజ్ కులస్తులతో పాటు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వాళ్ళు ఎవరు? మా అయ్యప్పుడే ఎట్లా నన్ను గుడికి నేనే చైర్మన్.
అవునా?
అందుకే నన్ను విలువలేదు, అందుకే కోపానికి వచ్చిన అక్కడ వాళ్ళ మీద. ఇదంతా కట్టి మా బాగా రిస్క్ తీసుకున్నాం మేమే అందరం కలిసి. కానీ వాళ్ళు తీస్తాడే నేను ఎవరు అనుకుంటానా, నువ్వు నాకు దగ్గర అంటే నేను మొత్తం థియరీ అయిపోయింది. ఇప్పుడు మనం నీకు బామ్మరి నీ దగ్గర కాదంట.
దయచేసి భక్తులు బయటికి రాగలరు.
చెల్లించిన వారు.
వెళ్ళి మనిషికింత మనిషికింత బోనం తీసుకుని సమర్పణ.
ఇంకోసారి మేము ఇట్లే కలిసి ఉండాలి. మా కుల శరీరాన్ని అభివృద్ధి కావాలి. మేము కలిసి ఉండాలి. మాకు భగవంతుడు అండా ఉండాలి. అందరం కలిసి ఉండాలి. పాడి పంటలు మంచిగా ఉండాలి. మా ఊరిని మంచిగా కాపాడుకోవాలి. మా పెద్దవ తల్లి మా అందరినీ చూసుకోవాలి. మాకు అందరికీ కలిగినట్టు పంటలు ఇవ్వాలి. తల్లి పెద్దవ తల్లి ఊరు తరపున మాకు అన్ని సౌకర్యాలు ఇవ్వాలి. ప్రతి సంవత్సరం మేము ఇట్లే చేసుకోవాలి. ఇక్కడ అయింది కాబట్టి అందరికీ మాకు కాగల దేవుడు. మేము అందరం కలిసి ఉండాలి. మాకు పాడి పంటలు మా అందరికి కులానికి ఊరుకు అంతా సౌకర్యం ఉండాలి. పెద్దవ తల్లి చూసుకోవాలి. మా ఏడాది క్రితం ఏడాది క్రితం.
మాది బుజనూరు సొసైటీ బుజనూరు తరఫున గుడి కావాలని చాలా కష్టపడ్డారు. మా ముదిరాజ్ సంఘం తరఫున ప్రెసిడెంట్ అయిన తర్వాత ఈయన అన్ని రకాలుగా ముందు పడి గుడి కట్టించి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అంటే అమ్మవారు అంత పాడి పంట మత్స్య పరిశ్రమ బాగా అభివృద్ధి చెందాలని, అందరినీ ఊరు వాడని అందరినీ మా గ్రామాన్ని మంచిగా అభివృద్ధి పరచాలని, అందరినీ చల్లగా చూడాలని అమ్మవారిని వేడుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఈ పెద్దమ్మ తల్లి మేము ఇదే వేడుక ఇదే అంగరంగ వైభవంగా జరుపుకుంటాం.